లంచం తీసుకుంటూ రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఆయనతో పాటు కలెక్టరేట్ అధికారిని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు.
ధరణి వెబ్సైట్లోని నిషేధిత జాబితా నుండి పద్నాలుగు గుంటల భూమిని తొలగించాలని జక్కిడి ముత్యం రెడ్డి అనే రైతు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డిని కోరారు. అయితే ఈ పని చేసేందుకు ఆయన ఎనిమిది లక్షలు డిమాండ్ చేశారు. దీంతో ముత్యం రెడ్డి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు ఆ మొత్తాన్ని సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి తీసుకుంటుండగా పట్టుకున్నారు. ఆయనను విచారించగా జేసీ భూపాల్ రెడ్డి చెబితేనే డబ్బులు తీసుకున్నానని అధికారులకు చెప్పారు. వెంటనే జేసీకి అతనితో ఫోన్ చేయించారు. పెద్ద అంబర్పేట్ ఓఆర్ఆర్ వద్దకు డబ్బులతో రావాలని చెప్పాడు. అక్కడికి వెళ్లిన ఏసీబీ అధికారులు అతని నుంచి డబ్బులు తీసుకొని తన కారులో పెట్టుకుంటుండగా జేసీ భూపాల్ రెడ్డిని పట్టుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసి ఇరువురి నివాసాల్లో సోదా నిర్వహించి కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు.